శృంగేరిలో వసతి భోజనం ఎలా ఉంటాయని అందరూ అనుకుంటున్నారు కదా. ఇక్కడ నేను చూపిస్తున్నది 400 రూపీస్ అండి. నేను ఇది టెంపుల్ వాళ్ళకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో బుక్ చేసుకున్నాము. ఓన్లీ 400 రూపీస్ అండి. టెంపుల్ పక్కనే అండి, ఎదురుగానే ఇది ఉంటుందన్నమాట. ఈ సత్రం అనేది చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. మనకి చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. ఇది అఫీషియల్ బుకింగ్ ఉంది. అండ్ వసతికి సంబంధించిన విషయంలో ఇక్కడ ఆఫీస్ అనేది 24/7 ఉన్నాయండి. 400 రూపీస్ ఉన్నాయి అండ్ 1000 రూపీస్ ఏసీ రూమ్స్ ఇలాంటివన్నీ చాలా అవైలబుల్గా ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు అయితే 400 రూపీస్ అయితే చాలా చాలా నీట్గా ఉంది. ఏసీ సౌకర్యం అయితే 400లో లేదండి. ఏసీ కావాలనుకుంటే 1000 రూపీస్ ఉంటుంది. మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, విండో ఓపెన్ చేయగానే టెంపుల్ అన్నమాట. ఎదురుగానే ఉండడంతో చాలా చాలా బాగుందండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాష్రూమ్తో సహా. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే చూడండి అండి కంపల్సరీ. ఆన్లైన్ సర్వీసెస్లోకి వెళ్ళి అకామిడేషన్లోకి వెళ్ళిన తర్వాత మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతుందండి. అది అగ్రి చేసిన తర్వాత మీరు ఏ డేట్కి అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ డేట్ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుని మీ డీటెయిల్స్ అన్ని ఇవ్వగలరండి. భోజనం వచ్చేసి శృంగేరిలోని టెంపుల్ లోపలనే ఆఫ్టర్నూన్ అండ్ ఈ నైట్ మనకి భోజనం సదుపాయం ఉంటుందండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఫుడ్ అయితే. తప్పకుండా ట్రై చేయండి అండి. ఇక్కడ చాలా మంచి విషయం ఏంటంటే కింద కూర్చోబెడుతున్నారండి. మంచిగా పద్ధతిగా అందరికీ భోజనం సర్వ్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు, వికలాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చైర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒక స్వీట్ అండ్ కర్రీతో సాంబార్తో ఇస్తున్నారు. ప్లీజ్.